సత్తెనపల్లి పరిధిలో కలెక్టర్ ఆదేశాలు ఇచ్చేంత వరకు వ్యాపార నిర్వహణ చేయరాదు, డిఎస్పి గురునాథ్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో పల్నాడు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రస్తుతం 144 సెక్షన్ అమల్లో ఉన్నదని ఆదివారం సాయంత్రం 6 గంటల సమయంలో భాగంగా డిఎస్పి గురునాథ్ బాబు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయ భాగంగా ఒక ప్రకటనలో భాగంగా మాట్లాడుతూ, సబ్ డివిజన్ పరిధిలో వ్యాపారాలు నిర్వహించరాదని, మాకు ఉన్నతాధికారుల నుండి ఆదేశాలు వస్తేనే తదుపరి వ్యాపార నిర్వహణ చేసుకోవచ్చని, మా పోలీస్ వారి ద్వారా మైకుల్లో మేమే అనౌన్స్మెంటు చేస్తామని ప్రజలకు డిఎస్పీ తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా దుకాణాలు తెరిచిన యెడల చట్టపరమైన చర్యలకు ఏ సందేహం లేకుండా కేసులు నమోదు చేస్తామని డిఎస్పీ పేర్కొన్నారు. శాంతి భద్రతల దృష్ట్యా పట్టణంలో 144 సెక్షన్ అమల్లో ఉన్నందువల్ల ఎవరు రోడ్లపై ఉండరాదని, గుమికూడరాదని డిఎస్పీ తెలియజేయడం జరిగింది.